మా ప్రియతమ నాయకులు, దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లాగే నిరుద్యోగులకి ఎంతో ఆసరాగా నిలబడిన వ్యక్తి మా శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు. అలాగే మొన్న డిఎస్సి కోచింగ్లో మా దెందులూరు నియోజకవర్గంలో డిఎస్సి కోచింగ్ సొంత నిధులతో అలా కోచింగ్ ఇప్పించి ఉద్యోగాలు వచ్చేలాగా నిలబడిన వ్యక్తి శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు. అలాగే మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు కృష్ణ బూర్లే.
అడుగడుగో వస్తున్నాడు ప్రభాకరన్న, మన కోసం వస్తున్నాడు దండాలన్నా. రైతన్నల కన్నుల్లో ఆ నవ్వే మళ్ళీ చూడాలన్నా, పేదోళ్ళ గుండెల్లో నీ రూపం ఎప్పుడు ఉంటుందన్నా. అన్ను పేరు నీకు పెట్టి గద్దెనెక్కి ఎగిరారన్నా, ఇప్పుడేమో కళ్ళు గప్పి మన్ను పట్టుకుపోయారన్నా. పేదవాడి కంటి నీరు ఏరులాగా మారిందన్నా, మంచి రోజులు రావాలంటే నువ్వే మళ్ళీ రావాలన్నా. అన్నా ప్రభాకరన్నారా, మళ్ళీ ఆ రోజులు తీసుకురా. అన్నా మా ప్రభాకరన్నారా, మాలో ఆనందం తీసుకురా. నిన్న పేదమ్ము లేక నీ ధైర్యం చూసినాక ఎదురొచ్చి నిలబడలేక పోయారన్నా. నీ మీద కక్ష కట్టి పేదోళ్ళ పేరు పెట్టి తింటున్నారన్నా మట్టి సిగ్గే లేక. జరగని నీ నవ్వు కోసం, తరగని నీ ప్రేమ కోసం, నీపై అభిమానంతోటి వచ్చామన్నా వచ్చామన్నా. పసుపు జెండాలు పట్టి పూలన్నీ దండ కట్టి నీ కోసం తెచ్చామన్నా, నీతోనే ఉంటామన్నా. అన్నా ప్రభాకరన్నారా, మళ్ళీ ఆ రోజులు తీసుకురా. అన్నా మా ప్రభాకరన్నారా, మాలో ఆనందం తీసుకురా.
అన్నా మా ప్రభాకరన్నా, మేమే నీ సైన్యమన్నా, నీ వెంటే వస్తామన్నా, తోడుండాలన్నా, నీ మంచే నీ బలమన్నా, నీ తత్వం నీదేనన్నా, మా గుండెల్లోనే నువ్వు ఉంటావన్నా. ప్రతి ఇంటి బిడ్డవన్నా, పేదోళ్ళ బంధువన్నా, మా కోసం వచ్చావన్నా, మాతో నేను ఉండాలన్నా, మనసే బంగారమన్నా, గుణమే నీ అందమన్నా, ఎదురొచ్చి నిలబడ్డావో బరిలో నీకే సాటవరన్నా. అన్నా ప్రభాకరన్నారా, మళ్ళీ ఆ రోజులు తీసుకురా. అన్నా మా ప్రభాకరన్నారా, మాలో ఆనందం తీసుకురా. అడుగడుగో వస్తున్నాడు ప్రభాకరన్న, మన కోసం వస్తున్నాడు దండాలన్నా. రైతన్నల కన్నుల్లో ఆ నవ్వే మళ్ళీ చూడాలన్నా, పేదోళ్ళ గుండెల్లో నీ రూపం ఎప్పుడు ఉంటుందన్నా. అన్ను పేరు నీకు పెట్టి గద్దెనెక్కి ఎగిరారన్నా, ఇప్పుడేమో కళ్ళు గప్పి మన్ను పట్టుకుపోయారన్నా. పేదవాడి కంటి నీరు ఏరులాగా మారిందన్నా, మంచి రోజులు రావాలన్నా.
మన శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఎంతోమంది నిరుద్యోగులకి మరి డిఎస్సి కోచింగ్ ఇప్పించి ఆయన సొంత ఖర్చులతోటి మరి భోజనాలు అన్నీ ఏర్పాటు చేసి మరి వాళ్ళు ఉద్యోగాలు సాధించే దిశగా ఆయన ఎంతో కృషి చేశారు. అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మరి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కూడా మరి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడాను న్యాయం చేసి సీఎం రిలీఫ్ చెక్లను కూడా అందజేయటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆయనకి దేవుడు ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ ఇట్లు తోట యేసమ్మ, దెందులూరు పంచాయతీ సర్పంచ్.